పరిశుద్ధ గ్రంథంలో పౌలు భక్తుడు అనేకమైన సలహాలు ఇస్తూ, హెచ్చరికలు ఇస్తూ అద్భుతమైనటువంటి తలంపుల్ని తన పత్రికల్లో రాశాడు. తను ఒక సందర్భంలో పౌలు జీవితాన్ని గుడారంతో పోల్చాడు. ఈ గుడారంలో ఉన్నంత కాలము మనం శరీరంలో వదులుకునే అనుభవాల్ని మనం మరి అబ్రహాము, మరి ఇస్సాకు, యాకోబులు వాళ్ళు మరి గుడారంలో నివసించిన అనుభవాలు మనకున్నాయి. తర్వాత 2వ కొరింథీ 5వ అధ్యాయం 1 నుంచి 10 వరకు చూస్తే మన నివాసం శిథిలమైపోయినను మరి చేతితో కట్టబడినది విడిచిపెట్టేస్తాం కదా. పరలోక రాజ్యంలో నిత్యమైంది అది మరి స్థిరమైనటువంటి మరి పరలోక పట్టణంలో మన గ్రహాలు ఉన్నాయి. అది ఇక్కడ గుడారంలో నివసించినప్పటికీ అందుకని అబ్రహాం ఎంతగానో అది స్థిరమైన పట్టణం వైపే కాంక్షించాడు. మరి నేల మీద పడిన నీరు మరి మరి ఎత్తలేం కదా. ఆ విధంగా భారమైన జీవితంలో మరి వదులుకున్నటువంటి ఆత్మీయ జీవితం మనం తిరిగి సంపాదించుకోవాలంటే కష్టం. బ్రతుకుండగానే మనం సంపాదించుకోవాలి. కాబట్టి ధైర్యం తెచ్చుకుని మరి మన్నైపోయే శరీరం కోసం మనం తాపత్రయపడక తండ్రి నిశ్చలమైనటువంటి మరి స్థిరమైనటువంటి ఆ ఆత్మీయ జీవితంలో పరలోకాన్ని చేరటానికి మనం సిద్ధపడటం చాలా అవసరం. కష్టాలు దుఃఖాలు తప్పు, రోగాలు వస్తాయి, కన్నీరు తప్పదు, ఆపదలు వస్తాయి. కానీ దేవుడు మనం తప్పించి ఇహలోకంలో కూడా మనం నిరీక్షణతో జీవించడం మనకు నేర్పిస్తాడు కదా. కొండల్లో లోయల్లో కూడా మనకు దేవుడే. కొండల్లో ఆశీర్వాదము, మరి మరి కొండల్లో ఉన్న కొండ అనుభవం అంటే ఆశీర్వాదకరమైన అనుభవం ఉన్నప్పుడు పాటలు పాడుకోవాలి. లోయ అనుభవంలో మనం ప్రార్థించుకోవాలి. మన ఆత్మ శాశ్వతమైంది. క్రీస్తు నమ్మిన వారికి నమ్మని వారికి చాలా తేడా ఉంది. నమ్మిన వారు నిరీక్షణ కలిగి ఉంటారు. మరి 1 కొరింథీలో చక్కగా చెప్పారు, క్షయమైంది అక్షయమైంది ఎలా ధరించుకోవాలి అనేది కూడా చెప్పాడు. మనం పరిశుద్ధాత్మాధీనంలో ఉన్నాం. మరి లూకా 16లో తెరతీసి చూపించినట్లుగా మనం మరి లాజరు ఆ ధనవంతుడు యొక్క జీవితాలను మనం చూపించాడు. కరోనా టైంలో ఎంతో మంది గొప్ప గొప్ప వ్యక్తులు, పేదవారు, ఆరోగ్యవంతులు, యవనస్తులు అందరూ చనిపోవడం మనం గమనించాం. ఎంతో మంది పోగొట్టుకున్నాం. అయితే మనకు కీడు చూడకుండా వాళ్ళు కొనుగోబడ్డారు. నిత్య విశ్రాంతిలో ప్రయాసం మాని బతుకుతున్నారు. కానీ మనం బ్రతికిన మనము మన దేవుని కొరకు ఒక పర్పస్ కోసం మనం బ్రతికించాడు కనుక దాన్ని మనం ఉపయోగించుకొని ఉజ్జీవంతో మరి ఆసక్తితో ప్రభుని వెంబడించడానికి ఇష్టపడదాం. నరుని మరి ఆత్మ నరుని హృదయంలో ఉంచిన దీపం అంటారు కదా. మరి మన గురి చూసి మనకి దేవునికి ఇష్టంగా సాగిపోదాం. మరి అవగాహనతో జీవిద్దాం. మరి యాత్రా కీర్తనలు కూడా మనకి ఎంతో ఆదరణగా ఎన్నో సత్యాలు నేర్పేదిగా ఉంటుంది. మన దేహాన్ని గురించి కూడా జాగ్రత్త పెట్టుకోవాలి. మన దేహము దేవుని యొక్క ఆలయం కనుక దానిని మనం జాగ్రత్త పెట్టుకోవాలి. మరి మొదటిదిగా మన take care of our హార్ట్, మన దేవాలయంగా మనం భద్రపరచుకోవడానికి 4 టీస్ మనకి ఇక్కడ ఒక భక్తుడు చెప్పాడండి. మన విలువ 1 కొరింథీ 3:16లో విలువ పెట్టి కొనబడవారం కనుక మనము ఆయన సొత్తు, మన దేహము ఆయన ఆలయము. దేహంపై శ్రద్ధ తీసుకుని మనం ఆహార పదార్థాల కోసం, శరీర ఆరోగ్యం కోసం ఎంత శ్రద్ధ తీసుకుంటున్నామో మన ఆత్మను కూడా పోషించుకోవడానికి అధిక శ్రద్ధ వహించుకోవాల్సిన దినాలు ఈ రాకడ దినాలు కాబట్టి జాగ్రత్త పడదామండి. పాప శాపం నుంచి, మరణం నుంచి తప్పించే దేవుడు మనకున్నాడు. భయభక్తులతో మన గృహ నిర్వాహకుల ఎడల మనము శ్రద్ధ వహిస్తూ మనకు మంచి బోధలు చెప్పే మంచి బోధల్ని మరి మనం విని ధ్యానిస్తూ ప్రభు గురు చూపినటువంటి మరి పౌలు ద్వారా చూపినటువంటి ఆ చక్కని సత్యాల్ని మనం జీర్ణం చేసుకుని మరి నిత్య జీవితం పొందటానికి ఇష్టంగా ఉందాం. మరి ఈ నమ్మకత్వం మనకు కావాలి. మరి యోసేపు ఎంతో నమ్మకంగా యజమాని పట్ల ఉన్నాడు కదా. మన దేహంతో కూడా పవిత్రంగా ఉంచుకుని దేవుని ఘనపరిచే వారంగా ఉండాలి. మనుషులను సంతోషపెడుతున్నామా, దేవుని సంతోషపెడుతున్నామా చూసుకోవాలి. తినుము తాగుము అని ధనవంతుడు అలా ఉన్నప్పుడు వెర్రివాడా అన్నాడు. మనల్ని కూడా వెర్రివాడా అనిపించుకోకుండా పవిత్రమైన జీవితంతో బడా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకునే జీవితాన్ని మనం జీవిద్దామా? అయితే అది మొదటిగా 4 టీల్లో ఒకటి, take care of your bodies. Take care of your bodies అంటే మరి మన టైం, మరి మన ఇంతవరకు నేను చెప్పినట్టు విషయంలో మన శరీరాన్ని, ఆత్మను కూడా మనం పోషించుకోవాల్సిన అవసరం ఉంది. రెండవది మరి take care of your time, మన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మను స్తుతించదు కదా. మరి హిజ్కియా కూడా తను ఆయుష్ కోసం ఏడ్చుకున్నాడు. గోడవైపు తిరిగి మరి తను ఎంతగా జ్ఞాపకం చేసుకుని కన్నీరు విడిచాడు. మన జీవితం కూడా మన బలహీనతల కోసం కన్నీరు విడిచి ఆయన వైపు చూస్తే మనకు కావాల్సినవన్నీ అనుగ్రహిస్తాడు. మరి కృపతో జ్ఞాపకం చేసుకో అన్నాడు. మనల్ని కూడా కృపతో జ్ఞాపకం చేసుకుని మనం తిరిగి మన ఆత్మీయ జీవితం ఉజ్జీవింప చేయాలని అడుక్కుందాం. ఎఫెసీ 5:5లో సమయము శ్రేష్టమైంది, సమయం సద్వినియోగం చేయాలి. అందినము ఆయన దేవుని యొక్క వాత్సల్యమట నూతనంగా పుడుతుంది కనుక మనం నిర్మూలం కాకుండా, ఇలా సజీవంగా ఉన్నామంటే అనుదినము మనల్ని కాపాడుతున్నాడు, అనుదినము పోషిస్తున్నాడు, అనుదినము వాత్సల్యము ప్రేమ నూతనంగా పుడుతుందటండి. కొత్తగా మనకి మన పట్ల ప్రేమ పుడుతుంది. ఎప్పుడైతే మనం ప్రభు వైపు చూస్తూ ప్రార్థనలో ఆయనతో గడుపుతామో అనుదినము వాత్సల్యంతో మనల్ని ఆదుకుంటాడు. దేవుని కొరకు బ్రతకాలి. సొంత కార్యంలో మాత్రమే కాక ఇతరుల కార్యం కూడా చూడాలి. మన జీవితం ఎలా అంటే కొవ్వొత్తంతా కాలిపోయాక చివర పొగ దేవునికి ఇస్తున్నామట. అలా కాదు, మనకి యవ్వన కాలంలో గడిచిపోతే మరి యవన కాలంలో ఉన్న వాళ్ళు ఎంతో సమయం ఉంది కనుక ఇప్పుడే మేలుకుంటూ నేర్చుకోవాలి. వృద్ధులు ఇంకా సమయం లేదు కాబట్టి ఇంకా చురుగ్గా ప్రభు వైపు సేవ చేయడానికి, ప్రార్థించడానికి సిద్ధపడాలి. ఒకటి take care of your bodies, first T. రెండవదేమో take care of your time. మూడవది take care of your talents. తలాంతులు మనం దేవుని రాజ్యవ్యాప్తికై వాడాలి. తర్వాత మనకు ఉన్నటువంటి తలాంతులన్నీ కూడా ఏ తలాంతు అయినా ఉందో అదే మనం గుర్తించుకుని దాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ట్రెజర్స్, మరి ద్వితీయోపదేశకాండం 8:18లో మీరు భాగ్యమును సంపాదించుకునే సామర్థ్యం అందా చెప్పాను. అదే మనకు దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి మన ట్రెజర్ ప్రభు కొరకు మనకి పొంగి పొరలే దేవుని ఇస్తే, పొంగి పొరలిపోయే దేవుణ్ణి దేవుడికి ఇచ్చుకొని ఆ గిన్నె నిండినప్పుడు అది మనకి ఆ పొంగి పొరలేదంతానేమో దేవునికి ఇస్తే చాలా సంతోషం. ఇతరులకు కూడా, పేదవారికి కూడా ఇవ్వడానికి మనం ఇష్టపడాలి. మనకు కలిగిందే ఇవ్వాలి. దేవుని రాజ్యానికి పెట్టుబడి పెట్టాలి. దేవుని మరి కైసరికి కైసరికి, దేవుని దేవునికి ఇవ్వాలి. మరి ధనము మరి ఈ రకంగా దేవునికి మనం ఈ నాలుగు అనుభవాలు కూడా మనం గుర్తు పెట్టుకుందాం. మనము మన మరి టెంపుల్, మన హృదయము దేవుని ఆలయం కదా, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. చెత్త చెదారము చెత్తగా ఆలోచనలతో ఉంచుకోకూడదు. పవిత్రమైన ఆలోచనలతో మన హృదయాన్ని పెట్టుకుందాం. టైంను మనం సద్వినియోగం చేసుకుందాం. టైం రెండో టైము. మూడవది ట్రెజర్, మనకి ఇవ్వబడిన తలాంతు, మన సంపదల్ని మనం ప్రభు కొరకు, పేదల కొరకు వాడదాం. మన ట్రెజర్ని మనం సద్వినియోగం చేసుకుంటూ వ్యర్థంగా వేస్ట్ చేయకుండా కాపాడుకుందాం. తర్వాత మరి చివరిగా మరి మరి ఆ ట్రెజర్ని మనం మన ప్రభు మనమే ట్రెజర్గా అనుకున్నాం కాబట్టి ఈ నాలుగు అనుభవాలు మనం పెట్టుకుందాం. మరి వాక్యాన్ని మరి సౌలైతే వాక్యాన్ని తిరస్కరించాడు. మొదట్లో బాగానే ఉన్నాడు, కానీ భయంకరమైన అవిధేయత వల్ల లోబడని సొంత ప్రయత్నాలు చేసి భ్రష్టుడైన రాజుగా ఉండిపోయాడు. మరి పౌలు, పరిశుద్ధుడైన పౌలు మాత్రం ఎంతగానో మరి క్రైస్తవులు హింసించిన సౌలు ఒక్కసారి దర్శనం ద్వారా, ఒక దర్శనమే ఆయనకి పూర్తిగా తను పూర్తిగా ప్రభువుకి సమర్పించుకుని గొప్ప సాక్షిగా ఉండి చివరికి హతసాక్షి అయ్యే సేవ, ఘనమైన సేవ చేశాడు. 1 థెస్సలొనీక 4:7 పరిశుద్ధులు ఒకటికే పిలిచారు కదా మనల్ని. మరి మూడు రకాల పిలుపులు, ఇది బాగా అర్థం చేసుకుందామండి. ప్రభువు మనల్ని మూడు రకాల పిలుపులతో పిలుస్తున్నాడు. ఈ మూడు పిలుపుల్లో మనం ఎక్కడున్నామో చూద్దామా. అపవిత్రతతో ఉండే వాళ్ళని పరిశుద్ధులు అవటానికి పిలుస్తున్నాడు. మనల్ని పవిత్రంగా జీవించడానికి అపవిత్రంగా ఉండే మనల్ని పిలుస్తున్నాడు. అది ఫస్ట్ పిలుపు. రెండవది, పరిశుద్ధులుగా ఉన్న మనల్ని పరిచర్యకు పిలుస్తున్నాడు. ఆయన సేవ కొరకు ప్రతి ఒక్కరిని కూడా మరి బూదిగంతముల వరకు సాక్షులుగా ఉండండి అని చెప్పిన మాట అందరికీ వర్తిస్తుంది, ఒక్క శిష్యులకే కాదు. మనం పరిచర్యకే పిలుస్తాం, మనం తోచిన పరిచర్య చేయాలి. మూడవది, పరిచర్య నుండి చివరికి పరలోకానికి పిలుస్తున్నాడు, అక్కడికి ఆహ్వానిస్తున్నాడు మనల్ని, అక్కడ మన నిత్యత్వంలో ఉండటానికి సిద్ధపరుస్తున్నాడు. అంచెదినాల్లోనే ఉన్నాం. వ్యక్తిగతంగా మన పిలుపును అనుగ్రహించి పరిచర్యతో మరి మోషే కూడా 7 సాకులు చెప్పాడు, నత్తివాడిని అన్నాడు, ఏంటంటో చెప్పాడు. కానీ ప్రభువు ధైర్యపరిచి సిద్ధపరిచి ప్రతి ఒక్కరిని కూడానండి మరి ఎంత చక్కగా మరి గిద్యోను కూడా నేను సాకులు చెప్తా ఉంటే తన ధైర్యపరిచి మిద్యానీయుల మీద ఎంత గొప్ప విజయంతో మరి ఎంత సేవ చేశాడండి. అదే రీతిగా ఒక్కొక్కరిని కూడా అండి, బాబు సౌలు పౌలుగా మారిన ఎంత గొప్ప సేవ చేసుకున్నాడు, పేతుర్ని ఎంత క్షమించి ఎంత గొప్ప సేవ చేయించుకున్నాడు. ఎవరిని వదిలిపెట్టడండి. నిన్ను నన్ను కూడా ప్రభు వాడుకుంటాడని గుర్తుపెట్టుకుందాం. ప్రభు మనకు తోడుగా ఉంటాడు. మరి లక్షల లక్షల మందిని నడిపించగల సమర్థతతో మోషే నడిపించుకున్నాడు. మరి మనము అంగీకరించి ప్రభు వైపు చూడాలి. రెండో ఆహ్వానం ఏంటంటే నశించిపోకుండా మన ప్రభు పిలుస్తున్నాడు. పిలిచే పిలుపుల్లో మనకి మరి మనల్ని మరి దేవుని యొక్క బిడ్డలుగా ఉండటానికి ఫస్ట్ గా పిలుస్తున్నాడు. రెండవది రండి రండి అని ప్రభు మన పిలిచే దేవుడు నశించిపోకుండా. రెండో ఆహ్వానం ఏంటంటే ఓడలోనికి మరి నోవా ఓడలోనికి ఎలాగా రక్షించబడటానికి పిలిచాడో ఆ రక్షణ కొరకు ఓడలోనికి పిలిచేటువంటి పిలుపును మనం ఆ రక్షణ అనే ఓడలో మనం ప్రవేశించడానికి ఆయన మనం పిలుస్తున్నాడు. ఆయన ప్రవేశిస్తే మనకు క్షేమము భద్రత జరుగుతుంది. మూడోది దైవ అధికారం పరీక్షించడానికే దేవుడు పిలుస్తున్నాడటండి. దైవ అధికారం పిలుపుంటే నతానియేల్ని మరి చూసినప్పుడు పిలుపు, రా రా నతానియేలు నువ్వు రా, అక్కడ మెస్సీయని చూద్దాం చూపిస్తాను అంటే అప్పుడు తను ఏమంటాడు, 1 యోహాను మరి 45లో నజరేత్ నుంచి ఏమన్నా మంచిది ఉందా అని తను నిర్లక్ష్యంగా మాట్లాడతాడు. కానీ అప్పుడు ప్రభు ఇంటర్ఫీర్ అయ్యి నేను అంజూరపు చెట్టు కింద చూశాను కదా అంటే ఆశ్చర్యపడిపోతాడు. అప్పుడు తను వెంబడించడం జరుగుతుంది. అందుకని మనం ఎవరైనా పిలిచినప్పుడు అండి ఆయన లోబడదాం, ఆయన రుచి చూచి తెలుసుకుందాం. ఒక మంచి విషయం చెప్పినప్పుడు మనం నేర్చుకుని దానిలో ఉండే ఔన్నత్యం ఏముందో గ్రహిద్దాం. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి కీర్తనలు 34:8 కూడా ఉంది. మరి మొదటి ఆహ్వానము మనము పరిశుద్ధుల అవటానికే పిలిచాడు. రెండవదేమో మనము రక్షణ అనుభవంలో ఉండటానికి మనల్ని పిలిచాడు. తర్వాత మరి ఒక్కసారి మనం మీరు వచ్చి మరి సమరయ స్త్రీ దగ్గర కూడా రండి అని తను యోహాను 4:39 ఇది ఒక పిలుపు ఏంటంటే మీరు రండి, మీరు ప్రభు మెస్సియా నాకు కనుక్కున్నాను, వచ్చి మీరు చూడండి అని వారికి అందరికీ ఆహ్వానం ఇచ్చింది. ఆయన నా జీవితాన్ని మార్చాడు, మీరే వచ్చి చూడండి, నన్ను మలిచిన దేవుడు మిమ్మల్ని కూడా మలుస్తాడు రండి అని చెప్పినప్పుడు అది ట్రై జీసస్ అని మనం కూడా మరి ఇతరులకు, క్రైస్తవేతరులకు ఈ ప్రభుని మీరు ప్రయత్నించండి, చూడండి అని చాయిస్ తీసుకోండి అని చెప్పి చెప్పాలి. అప్పుడు ఒక విధంగానండి మరి బిల్లీ గ్రాహం జీవిత చరిత్రలో ఒక చక్కటి సంఘటన జరుగుతుంది. ఆయన 16-18 ఏళ్ల వయసులో నట్టండి మరి టైలర్ దగ్గరికి వెళ్ళి చొక్కా కుట్టించుకోవడానికి వెళ్ళాడంట. ఆ టైలర్ అంట భక్తుడు అన్నమాట. ఆ కుర్రాన్ని చూసి మరి అమాయకంగా మంచిగా ఉంటే మరి ప్రభు దగ్గర నడిపిద్దామని ఆశతోటి, నీకు యేసు ప్రభు గురించి తెలుసా, నువ్వు రక్షణగా అంగీకరిస్తున్నావా అంటే, నాకు అంత లోతైన అనుభవం లేదు అని చెప్పగానే, రా సాయంత్రం మీటింగ్ ఉంది, పబ్లిక్ మీటింగు, మొర్దెకై హామ్ అని ఆయన ప్రసంగిస్తాడు, గొప్ప భక్తుడు అని చెప్పి అక్కడ తీసుకెళ్లాడట. ఆయన వాక్యముతో ఆకర్షింపబడి ఆయన ద్వారా రక్షించబడ్డాడటండి బిల్లీ గ్రాహం గారు. ఆ తర్వాత ఆయన వేల వేల మందికి మరి లక్షల మందికి ఆయన ప్రపంచమంతా సువార్థికుడిగా ఉన్నప్పుడు ఆయన ఏ విధంగా రక్షించబడ్డానంటే, ఒక సామాన్యుడైనటువంటి ఒక బోధకుని యొక్క బోధ ద్వారా నేను రక్షించబడ్డాను, ఘనతంతా ఆయనకని చెప్పారటండి. నిజంగానండి, నీకంత కారణం ఏంటని అడిగితే ప్రార్థన, 2 ప్రార్థన, 3 ప్రార్థన, అదే చెప్పాడండి. మన జీవితాల్లో కూడా మన సక్సెస్ఫుల్ జీవితం జీవించాలంటే మొదటిది ప్రార్థన, రెండోది ప్రార్థన, మూడోది ప్రార్థన. ప్రార్థన మనకి కోరస్ లాగా దినమంతా పనిచేసుకుంటున్నప్పుడు ప్రార్థనలాగా లోపల ప్రభుతో మాట్లాడుతూ ఉండటం మనకి ఆత్మీయ జీవితంలో ఎంతో మెలకువనిస్తుందని భక్తులు హెచ్చరిస్తున్నాడు. తర్వాత ఈ రకంగా కోల్పోయినవి తిరిగి పొందే ఆహ్వానం ఏంటంటే హోషేయ 6:1, ఆయనను బాగు చేస్తాడు, మనల్ని స్థిరపరుస్తాడు. కోల్పోయినవి కూడా బాగు చేసే దేవుడు. మనకు ఆరోగ్యమా, ఆస్త, గాయాల ఇవన్నీ కూడా సరిచేస్తాడు. మరి సముద్రపు అలలు స్థిరంగా ఉండి మనం భయపెట్టకుండా నిబ్బరంగా ఉండేటువంటి అనుభవాలు మనకు ఎదుర్కొంటాం. సముద్రం లోపల నీరు ఎంతో ప్రశాంతంగా ఉంటుందంటండి. కానీ మనం పైన ఎన్ని అలజడులున్నా స్థిరమైన మనసుతో, నిబ్బరమైన మనసుతో మనం కోల్పోయిందంతా పొందుకునే రీతిగా మనం జీవించాలి. ఆ ఆహ్వానాన్ని అందుకోవాలి. తప్పుని కుమారుడు కోల్పోయిందంతా తండ్రి ఇచ్చాడు, అదంతా అందుకున్నాడు, ఆ సమాధానం ఇచ్చాడు, మరి ప్రేమ ఇచ్చాడు, మనశ్శాంతి ఇచ్చాడు, కోల్పోయింది మనకు అన్నీ ఇస్తాడు. మరి ఆహ్వానించాడు తండ్రి తన్ని. అదే రీతిగా మరి చక్కటి వాక్యం, తెలిసిన వాక్యమే మరి యెషయా 55:1 తప్పుకున్న వారులారా నా యొద్దకు రండి, ఆకలిగొన్న వారులా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తా అని చెప్పాడు. కాబట్టి మరి ఒకసారి విందుకు ఆహ్వానించారు మంది వస్తే అప్పుడు వాళ్ళు ఏం కారణాలు చెప్పారు? నేను పొలం కొనుక్కున్నాను, నేను చూసుకోవాలన్నారు. ఒకడేమో ఎడ్లను చూసుకోవాలన్నాడు, ఒకడు పెళ్లి చేసుకున్నాడు. మనం కూడా దేవుని యొక్క సేవలో సాగిపోవాలంటే ఎన్నో కారణాలు చెప్తున్నాం.
అవన్నీ ఇలాంటి ఊరికే ఎగ్జాంపుల్ చెప్పారు మనకి. మన కారణాలు మనకున్నాయి కాబట్టి ఇవన్నీ సాకులు చెప్పుకోకుండా ప్రభువుని వెంబడించడానికి, ఆయన సేవించటానికి, ఆయన ప్రేమించటానికి, ఆయన సన్నిధి వెతుక్కోవడానికి, ప్రార్థించటానికి సమయం వెచ్చిద్దాం. వీధుల్లో పిలిచి ఆయన రమ్మన్నాడు అంటే మనల్ని లేకపోతే ఇంకా వేరే ఒకరిని పిలుచుకుంటాడు, వేరే ఒకరితో మరి పని చేయించుకుంటాడు. కాబట్టి మనం అందుబాటులో ఉండటానికి సహాయపడదాం. ఇంకొక పిలుపు ఏంటంటే మత్తయి 11:28, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్తమైన వారులారా రండి అని చెప్పాడు. మరి ఒక గుర్రబండితో మరి వెళ్తున్న వ్యక్తి పేదోడు మరి ఆ కట్లు మోసుకుని బరువుతా ఉంటే మరి అంటే ఎందుకంత బరువుతూ ఉంటున్నావు రా నేను ఎక్కించుకుంటా అని చెప్పేసి దాంట్లో ఎక్కించుకుంటే ఆ కూర్చుని కూడా దాంట్లో ఆ మోపుని తల మీద పెట్టుకున్నాడు. నన్నే మోస్తున్నావు, నా కట్టిన ఎందుకు కట్టెలు కూడా ఎలా మోయగలవయ్యా, నేనే మోసుకుంటానంటే ఒక్కొక్కసారి మనం ఆ భారాలు మనమే భరించడానికి ఇష్టపడుతూ ఉంటాం, ఆయన మీద వెయ్యం. కానీ మన భారాలన్నీ దేవునిపై వేయాలి. ఆయన మరి చింత వదిలి సేద తీరేటువంటి ఆయన మీద మన భారాలు మనం పూర్తిగా పెట్టి నిశ్చింతగా ఉండటానికి ఇష్టపడాలి. తర్వాత ఏడవ ఆహ్వానం ఏంటంటే రాజ్యంను స్వతంత్రించుకోవడానికి ఆహ్వానం. మత్తయి 25:34లో రండి, అప్పుడు రాజు తన కుడివైపున వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, మరి లోకము మొదలుకొని మేము సిద్ధపరచబడిన రాజ్యం స్వతంత్రించుకోండి, విశ్రాంతి తీసుకోండి అని ఆయన పిలుస్తున్నాడు. కాబట్టి 7 పిలుపులు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. ప్రభు మనల్ని ఎంతో ఆసక్తిగా మనం పిలుస్తున్నాడు. కాబట్టి మరి మనము ఈ రకంగా ప్రభు వైపు చూద్దాం, మరి దేవుని యొక్క ప్రసన్నత కోరుకుందాం. క్లుప్తంగా 46 కీర్తనలో 91 కీర్తన, 46 కీర్తన కూడా చాలా దగ్గర బంధం ఉంది. చక్కని అభయమైన వాక్యాలతో ముగిస్తాను. అయితే కోరహ పుత్రులు రాసిన 46 కీర్తనలో అర్థవంతమైంది, పరిస్థితులకు సరిపోయింది, నిర్భయంగా ఉండటానికి ఇష్టపడేది. మార్టిన్ లూథర్ గారట 46 కీర్తన ఎన్నోసార్లు చదువుకున్నారట. మనం కూడా ఇది దాన్న 3 సార్లన్నా 46వ కీర్తన చదువుకుంటాం రోజుకి, చాలా అభయం ఇస్తుందని నేను యూట్యూబ్ లో ఉండే భక్తుల ద్వారా తెలుసుకున్నానండి. దేవుడు తోడై ఉంటాడు. మనల్ని కదిలించే పరిస్థితులు ఎన్నున్నా స్థిరంగా ఉండేటువంటి సంతృప్తిని, విజయాన్ని ఈ అభయమైన వాక్యాల ద్వారా పొందుకుంటాం. ఇది చాలా సార్లు మరి మనం వింటూనే ఉంటాం, కానీ మనం దాన్ని ఆశ్రయంగా తీసుకుంటే ఇదే మరి 1 11 2 రాజులు 18, 19 అధ్యాయాల్లో మరి యెహోవాకు మొరపెట్టే విజయం పొందిన అనుభవాలు చూస్తున్నాం. ఇక్కడ మరి 10 కమాండ్మెంట్స్ లో నాకు చాలా ఇష్టమైన పరిస్థితి ఏంటంటే మోసెస్ ఆ సముద్రం దగ్గర be still and know that I'm God అని అక్కడ గట్టిగా అరుస్తాడు. అదే మాట అండి. మరి 46:10 అది కంటతా పెడదాం. ఊరకుండుడి, నేనే దేవుణ్ణని తెలుసుకోండి, అన్ని జనులు నేను మహోన్నతుడు, భూమి మీద నేను మహోన్నతుడు అని చెప్పాడు. కాబట్టి ఆయన మహోన్నతుడు, ఊరకుండి, మనకి ఎన్ని శ్రమల్లో ఉన్న be still, be still and know that I'm God. అన్ని కష్టాలు నిబ్బరంగా ఆయన వైపు చూద్దామండి. ఓల్డ్ టెస్టిమెంట్ లో, న్యూ టెస్టిమెంట్ లో బిడ్డలు ఎన్నో శ్రమలు పడ్డారు వాళ్ళు. మరి ఎప్పుడు సుఖపడలేదు వాళ్ళు. అయినప్పటికీ వారు నిబ్బరంగా ప్రభు వైపు చూస్తూ ఆయన వెంబడించారు కాబట్టి ఇప్పటికీ కూడా చిరస్మరణీయులయ్యి మనం ధ్యానించుకుంటున్నాం. సైన్యాధిపతికి యెహోవా తోడై ఉన్నాడని చెప్పాడు. యాకోబు దేవుడు ఆశ్రయం అన్నాడు. నేను సిగ్గుపడిన అన్నాడు. మా పితరులు నమ్ముకుంచారు, వరపెట్టారు, వారు సిగ్గుపడలేదని చెప్పాడు. మనకు ఆశ్రయము దుర్గమే ఉన్నాడు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు. వాళ్ళ భక్తుల యొక్క రహస్యం ఏంటంటే ఆయన దేవుని సన్నిధి వెతుక్కున్నారు, ఆ దాని మీద ఆధారపడ్డారు. మోషే కూడా మరి దేవుని సన్నిధే కోరాడు. నీ సన్నిధి చాలా అన్నాడు. సింహభవన్లో దావీదు నిబ్బరంగా ఉన్నాడు. హెబ్రీ బాలురు అక్కడ మరి అగ్నిలో నిబ్బరంగా ఉండి ఉన్నారు. పౌలు సీలలు చెరసాల్లో నిబ్బరంగా పాటలు పాడారు, అద్భుతాలు చూశారు. ఏలీ ప్రార్థించగా అగ్ని వచ్చింది. మోషే ప్రార్థించాడు. మరి వెండి బంగారము ఉన్నా లేకున్నా నీ సన్నిధి నాకు తోడుగానుంటే చాలును యేసన్నా. ఈ పాట మనం పాడుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఏమున్నా లేకపోయినా ఆయన సన్నిధి అనుకుంటే అది రెక్కలతో కప్పుతాడు, రెక్కలు ఆశ్రమిస్తాడు. నేను భయపడిన అన్నాడు. మనం నోటితో చెప్పుకోవాలి, ప్రభువా నువ్వు నాతో ఉంటే ఏ భయము నన్ను చేరదు. మన ధైర్యం కోసం మనం ప్రార్థించుకుందాం. నీతిమంతులట సింహం వలె ధైర్యంగా ఉంటారట. మరి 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 నిజంగానే సీయోను మనకి ఆశ్రయ స్థలంగా ఉంటుంది. ఒక నది కలదు అనే మాట 46లో 4లో ఉంది కదండి. నది అనేది పరిశుద్ధాత్మ గుర్తు, మరి పట్టణం అనేది దేవుని నివాస స్థలానికి గుర్తు సీయోను. కాబట్టి కదలక నిల్చుండే నిబ్బరమైన జీవితం మనకి విశ్వాసిగా మనకు అనుగ్రహిస్తాడు. అప్పుడట 5వ వచనంలో అరుణోదయమున సహాయం చేస్తాడు. దేవుడే మనకు సహాయం. మరియు భక్తులందరూ ఉదయకాలం లేచి ఆయన సన్నిధి వెతికిన వారే కాబట్టి నిబ్బరంగా ఉంటున్నారు. దేవుని సన్నిధిలో మైనాలు కరిగిపోతున్నాయి. ఆయన గొప్ప దేవుడు మనకున్నాడు కాబట్టి మరి భక్తిహీనులు మరి సాలిపురుగు గూడులాగా ఉండిపోయి చెదిరిపోతారు కాదండి. దేవుని నమ్మి ఆశ్రయించిన వాళ్ళు ఆశ్రయ దుర్గమై ఉంటాడు. యుగయుగంలో ఏమున్నా లేకున్నా నీ సన్నిధి ఉంటే చాలనుకోవాలి. మరి సైన్యములకు అధిపతి యెహోవా తోడై ఉన్నాడు. మరి మరి యెహోవా చేసిన కార్యాలు 8వ వచనంలో వచ్చి చూడుడి. ఈ రకంగా మనం ఇతరులకు సాక్ష్యంగా ఉండాలి. వచ్చి చూడండి అని చెప్పాలి. రండి అనే మాట మనం ఇందాకే చెప్పుకున్నాం కదండి. 7 సార్లు ప్రభు ఆహ్వానించాడు. ఇలాగే మనం కూడా ప్రభు వైపు చూస్తూ మరి 46 కీర్తనలో 91 కీర్తనలో మహోన్నతుని చాటు నివసించేవాడు, సర్వశక్తి నీడను విశ్రమించేవాడు, తన రెక్కల కింద ఆశ్రయము, రెక్కలతో కప్పునని అన్నాడు అక్కడ. ఆ రకంగా ఆ రెక్కల నీడ మనం భద్రపరచబడి దేవునిలో జీవిస్తూ నిత్యత్వం వరకు సాగిపోదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.